Hi friends, T G LAWCET first phase counselling అయిపోయింది. చాలామంది సీట్ అలాట్మెంట్ అయిన కాలేజీ లోపల జాయిన్ అయ్యారు, కొంతమంది జాయిన్ కాలేదు. స్లైడింగ్ కోసం అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు సెకండ్ ఫేజ్ కోసము. ఇంకా సీట్ రాని వాళ్ళు కూడా సెకండ్ ఫేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ జాయిన్ అయిన వాళ్ళు, జాయిన్ కాని వాళ్ళు, వేరే కాలేజీలో జాయిన్ కావాలనుకున్న వాళ్ళు ఆ యొక్క కాలేజీ లోపల సీట్ల వేకెన్సీల గురించి కానీ, లేకపోతే మేనేజ్మెంట్ ఫీజు మేనేజ్మెంట్ ద్వారా జాయిన్ కావాలనుకున్న వాళ్ళకి కానీ ఆ కాలేజీ యొక్క ఫోన్ నెంబర్లు అనేది ఇక్కడ ప్రతి కాలేజీ ఫోన్ నెంబరు మనము కలెక్ట్ చేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్ లోపల ఉన్న కాలేజ్ యొక్క ఫోన్ నెంబర్లు తీసుకొని ఆ కాలేజీకి ఫోన్ చేసి ఆ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ఇంతసేపే మనము టీజీ లాసెట్ వాళ్ళకు కాల్ చేయడం జరిగింది. కాల్ చేస్తే వాళ్ళు సెకండ్ ఫేజ్ వచ్చేసి టూ త్రీ డేస్ లోపల కండక్ట్ చేయొచ్చు. ఈ ఈ వీక్లో మాత్రం ఖచ్చితంగా సెకండ్ ఫేజ్ ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కాల్ రికార్డు కూడా పెడతాను. ఇంకా మన యొక్క సబ్స్క్రైబర్స్కు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇక్కడ ఇన్కమ్ లోయర్ వచ్చినప్పటికి కూడా twenty thousand one hundred fee, ఇది పెడాల రన్ పెండికంటి సారీ పెండికంటి కాలేజీ లోపల సీట్ రావడం జరిగింది. Twenty thousand one hundred college fee pay చేయడానికి ఇలా చూపిస్తుంది. లోయర్ ఉంది ఇన్కమ్ ఈ యొక్క క్యాండిడేట్కు, అయినా ఎందుకని చెప్పేసి పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకి యాజ్ పర్ రూల్ ప్రకారము ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి మెన్షన్ చేయడం జరిగింది. త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించింది అది. త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అండ్ జనరల్ వాళ్ళకు థర్టీ ఇయర్స్ వరకు మనకు ఫీ రియంబర్స్మెంట్ అనేది ఉంటుంది. Thirty four years S C S T and B C వాళ్ళకు థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఇక్కడ ఈ యొక్క క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏజ్ థర్టీ ఫోర్ క్రాస్ అయింది కాబట్టి వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ అనేది రాదు, స్కాలర్షిప్ రాదు. కాబట్టి యాజ్ పర్ జియో ప్రకారము థర్టీ ఫోర్ ఇయర్స్ క్రాస్ అయిన ఎవరైనా కానీ, ఎస్సీ ఎస్టీ జనరల్ ఎవరైనా కానీ ఖచ్చితంగా ఎస్ ఇంకా జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఓన్లీ థర్టీ ఇయర్స్ వరకే త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి. ఇంకా ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి కూడా అక్కడే ఉంది. మీకు ఓన్లీ ఇది మాత్రమే ఈ యొక్క సబ్స్క్రైబర్ డౌట్ మాత్రం క్లారిఫై కోసమే చదవడం జరిగింది. ఇవి మిగిలినవి ఇంటర్మీడియట్ వాళ్ళకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్, గ్రాడ్యుయేషన్ వాళ్ళకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు ఇది డిఈడి.
ఇక్కడ P G above including B E D, B L S I, B C J, L L B వీళ్ళకు థర్టీ నుంచి థర్టీ ఫోర్ ఇయర్స్ ఇట్లా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇలాగ ఫీజు మాత్రం ఖచ్చితంగా రియంబర్స్మెంట్ రాదు కాబట్టి చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా కొంతమంది మనకు డౌట్స్ ఏంటంటే management seat fee management seat fee ఎంత ఉంటుంది అని అంటే మనం కాలేజీకి వెళ్ళి కనుక్కుంటే ఒక్కొక్క కాలేజీ లోపల కౌన్సిలింగ్ ఫీజు తోటి సమానంగా మేనేజ్మెంట్ ఫీజు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు పెండేకంటి కాలేజీలో ట్వంటీ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇంతసేపు చూపించిన విధంగా ఫీ రియంబర్స్మెంట్ రాని వాళ్ళకి ఉంది కాలేజీ ఫీజు. సో అదే ఫీజు కౌన్సిలింగ్ మేనేజ్మెంట్ లోపల కూడా అదే ఫీజు తీసుకుంటూ ఉన్నారు. ఇంకా చాలామందికి ఇక్కడ మూడు వేల ఆరు వందల మూడు సెకండ్ ఫేజ్లో సీట్ వస్తుందా అని కొంతమంది, ఇంకా చాలామందికి పన్నెండు వందలు I did not get seat bro ఇలా మెసేజ్ పంపడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఇంకా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రెండు ర్యాంక్ అట సెకండ్ ఫేజ్. వీళ్ళందరూ కూడా సెకండ్ ఫేజ్ ఈ వీక్లో స్టార్ట్ అవుతుందంట. కాబట్టి మన టీజీ లాసెట్ బోర్డు నుంచి కాల్ రిపోర్టు నేను పెడతాను ఇంతసేపు ఈ యొక్క వీడియో ఎండింగ్ లోపల. సో అందులోపల మీరు తెలుసుకోవచ్చు ఆ నెంబర్ తోటి కూడా మీరు. సో ఏంటంటే ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది, వీళ్ళందరూ కూడా సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. ఎవరెవరు వెళ్ళొచ్చు అనేది కూడా కాల్లో రికార్డింగ్ అయ్యింది. ఇంకా మనకు ఒక కాలేజీకి అయితే వెళ్ళడం జరిగింది. సో ఇది పెండేకంటి కాలేజీ. ఇక్కడ ఐదు ఫ్లోర్లు ఉంది ఇది. దీన్ని చూసినట్లయితే ఇందులోపలికి వెళ్ళి మనము కాలేజీ అటెండెన్స్ గురించి మేనేజ్ చేయొచ్చా లేకపోతే కాలేజ్ ఫీజు ఎంత ఉంటుంది అనే దాని గురించి కూడా కనుక్కోవడం జరిగింది. సో ఇలా ప్రతి ఒక్క కాలేజీ కూడా పెట్టే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఎల్ఎల్బి చేయాలనుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా అన్ని కాలేజీల యొక్క సమాచారం తెలుసుంటే వాళ్ళు ఏ కాలేజీ ఎలా ఉంటుంది, దాని యొక్క అటెండెన్స్ మేనేజ్ చేయొచ్చా చేయకూడదా, మేనేజ్మెంట్ ఫీజు ఎంత ఉంటుంది, కాలేజీ రెగ్యులర్ అయినప్పటికి కూడా కొన్ని కాలేజీలు అలో చేస్తూ ఉన్నాయి, కొన్ని కాలేజీలు అలో చేస్తలేవు. అందుకని ప్రతి ఒక్క కాలేజీకి వెళ్ళి అందులోపల డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అందరికీ సబ్స్క్రైబర్స్కి ఇన్ఫర్మేషన్ అందించాలని చెప్పేసి ఒక్కొక్క కాలేజ్ గురించి పెడదామని చెప్పేసి ట్రయల్గా పెండికంటి కాలేజీకి వెళ్ళి దాని యొక్క ఏ విధంగా ఉంది, ఇది ఎంట్రన్స్, అది పెండికంటి కాలేజ్ బోర్డు, ఇది ఫైవ్ ఫ్లోర్స్ ఉండడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది లోపల ఇంతసేపు అది పార్కింగు. సో ఇది ఎంక్వైరీ ఎంక్వైరీ రూమ్ ఇది. అయితే ఇక్కడ ఎంక్వైరీకి వెళ్ళి అడిగినా, ప్రిన్సిపాల్ని అడిగినా, ఎవరిని అడిగినా కరెక్ట్గా మనకు ఇది రెగ్యులర్ కాలేజీ, ఇందులోపల మనకి అటెండెన్స్ మేనేజ్ చేయడానికి కుదరదు, ఇది రెగ్యులర్ కాలేజీ, ఖచ్చితంగా రావాల్సిందే, జాబ్ చేసే వాళ్ళైనా రావాల్సి ఖచ్చితంగా చేయాలనుకుంటే ఇటు చేసుకుంటే చేసుకోవాలి జాబు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ కాలేజ్ స్టూడెంట్స్ కంప్లీట్ అయిపోయిన త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళ స్టూడెంట్స్ ఆడ కూర్చున్నారు కదా, వాళ్ళందరిని అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు ఏం పర్వాలేదు బ్రో, కాలేజీ అటెండెన్స్ అంతగా పట్టించుకోరు, మేనేజ్ చేసుకోవచ్చు, మేమైతే డైరెక్ట్ ఎగ్జామ్స్కే వచ్చి రాసేవాళ్ళము, ఏమి అనకపోయేది, మాది ఫైనల్ ఇయర్ అయిపోయింది, మేము మెమో తీసుకోవడానికి వచ్చినాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మనం వెళ్ళినప్పుడు ఇక్కడ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, హాల్ టికెట్ నెంబర్స్. సో ఈ విధంగా ప్రతి ఒక్క కాలేజ్ ఇన్ఫర్మేషను ఏవైతే twenty six twenty nine colleges ఉన్నాయో అన్ని కాలేజీలకు సంబంధించి ఒకరోజు ఒక టూ త్రీ డేస్ పడుతుంది. అన్ని కాలేజీలకు సంబంధించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎల్ఎల్బి చేయాల్సిన చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా తేలిక అవుతుంది. ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఏ కాలేజీలో సీట్ తీసుకోవాలనే కన్ఫ కన్ఫ్యూజన్ అనేది పోతుంది అని చెప్పేసి మనము ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇది కనుక నచ్చి మీకు కూడా ఇదే విధంగా కావాలి, ఓకే బాగానే ఉంది అని కనుక అనుకున్నట్లయితే మనము ఈ విధంగా ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి మీరు అందరు కామెంట్ సెక్షన్లో ప్రతి కాలేజ్ గురించి కూడా ఇదే విధంగా పెట్టమని చెప్పేస్తే పెడదాం అనుకుంటా ఉన్నాము. సో మీరు ఖచ్చితంగా మనకు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను, అదేవిధంగా ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మనము మీరు లైక్ చేస్తేనే మనకి ఈ విధంగా చేస్తే రిస్క్ పడ్డా కానీ ఆ యొక్క రిస్క్ వృధా కాదు అనే విషయం మాకు అర్థమవుతూ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైతే ఎల్ఎల్బి చేయాలనుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి. నేను ఇంతసేపు కాల్ రికార్డ్ ఏదైతే ఉందో అదొకసారి పెట్టే ప్రయత్నం చేస్తాను.
Four admissions.
వన్ మినిట్ రింగ్ అయిన తర్వాత లిఫ్ట్ చేయడం జరిగింది కాబట్టి మనకు ఇదంతా డిస్టర్బెన్స్ తీసేద్దాము.
హలో, టీజీ లాసెట్ అండి?
చెప్పండి. చెప్పండి.
ఇది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ కావచ్చు మేడం?
తెలియదండి ఇంకా డేట్స్. ఈ టూ త్రీ డేస్లో ఎప్పుడు పెడతారో తెలియదు. ఈ వీక్లో అయితే స్టార్ట్ అవుతుంది.
ఇవి
వెబ్సైట్లో పెడతారు డేట్స్, ఫాలో అవుతుందండి వెబ్సైట్.
ఓన్లీ అంతకుముందు వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వాళ్ళకి ఛాన్స్ ఉంటుందా? మన కొత్తగా మళ్ళీ
చేసుకోవచ్చు సార్, ఇంతకుముందు ఇయ్యని వాళ్ళు కూడా ఇప్పుడు చేయొచ్చు.
అంటే రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన వాళ్ళు కట్టి చేసుకోవాలి మళ్ళీ?
చేసుకోవచ్చు సార్.
ఓకే, ఈ వీక్లో అయితే కంపల్సరీ స్టార్ట్ అవుతుంది అంతేనా మేడం?
అవుతుంది. వెబ్సైట్లో పెడతారు, ఏదైనా వెబ్సైట్ ఫాలో అవ్వండి, ఓకేనా?
Okay madam, thank you.
So మనకు ఈ విధంగా చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ వీక్లో అయితే పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా లేవు, అన్నీ ఆగిపోయినాయి, వాతావరణం కూడా అనుకూలిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టూ త్రీ డేస్ రెడీగా ఉండండి. మనమైతే ఏదైతే నార్మల్గా వేకెన్సీలు జాయిన్ కాని వేకెన్సీలు అయితే పెట్టడం జరిగింది. కానీ ఈ కాలేజీ నెంబర్లు ఎందుకు ప్రొవైడ్ చేయడం జరిగిందంటే వీటికి ఫోన్ చేస్తే ఇంకా ఇప్పుడు జాయిన్ అంటే మనం అసలు జాయిన్ కాని ఈ వేకెన్సీలు పెట్టడం జరిగింది three years L L B, five years L L B వీడియోలో. అదేవిధంగా జాయిన్ వాళ్ళకు ఇది సీట్ అలాట్మెంట్ అయ్యి కూడా జాయిన్ కాని వాళ్ళు, సీట్ అలాట్మెంట్ అయ్యి జాయిన్ కాని వాళ్ళు కొంతమంది ఉంటారు, స్లైడింగ్కి వెళ్ళడానికి రెడీగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ కూడా సీట్లు అనేటివి అవే అదే విధంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కాలేజీ లోపల ఫోన్ చేసి కాలేజీ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి, మేము మాకు ఇంత ర్యాంక్ వచ్చింది, మేము ఇందు లోపల పెడదాం అనుకుంటా ఉన్నాం, మాకు వచ్చే అవకాశం ఉందా లేదా, ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది, అది కనుక్కోవచ్చు. కాకపోతే సీట్ల వేకెన్సీ ఇది కాకుండా ఇంకెన్ని సీట్లు ఎంతమంది జాయిన్ కాలేదనేది కూడా వాళ్ళ దగ్గర కాలేజీ లాగిన్ ద్వారా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా కాలేజ్ అటెండెన్స్ గురించి కానీ, ఒకవేళ మీ ఫ్రెండ్స్ మేనేజ్మెంట్లో జాయిన్ కావాలనుకున్న వాళ్ళ గురించి కానీ అన్ని డీటెయిల్స్ కూడా ఈ కాలేజీలో కాలేజీ నెంబర్ ద్వారా మీరు డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందని చెప్పేసి నెంబర్లు పెట్టడం జరుగుతూ ఉంది. సో ఇది నేను మీరైతే ఖచ్చితంగా లైక్ చేసి వీడియోను షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు. ఎందుకనంటే ఇప్పుడు నేను ఏదైతే ట్రయల్గా పెండికంటి కాలేజీ యొక్క ఇన్ఫర్మేషన్, కాలేజీ ఏ విధంగా ఉంది, ఆ ఐదు ఫ్లోర్లు కూడా వీడియో తీసుకుందాం అనుకుంటున్నా అనుకున్నా పర్మిషన్ తీసుకొని. కాకపోతే ఇది అందరికీ సబ్స్క్రైబర్కు నచ్చి ఒకే ఇదే విధంగా అన్ని కాలేజీల ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క ఏరియాలో ఉండడం జరిగింది. మనకు దాదాపు ఒక వెయ్యి రూపాయలు బండ్ల పెట్రోల్ ఖర్చు అయిపోతుంది. వేసుకొని సబ్స్క్రైబర్స్ కోసం రిస్క్ తీసుకొని అయినా ఆల్ కాలేజెస్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో షూట్ చేసి విత్ అటెండెన్స్ మేనేజ్ చేయవచ్చా లేదా అని స్టూడెంట్స్ను కనుక్కొని ఇవన్నీ డీటెయిల్స్ కూడా, ఒకవేళ మేనేజ్మెంట్ ఫీజు ఎంత ఉంటుంది అన్ని డీటెయిల్స్ కూడా నేను అందిద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఒక టూ త్రీ డేస్ రిస్క్ తీసుకొని అయినా కానీ ఇది ఇప్పటితో ఇంతటితోటి కంప్లీట్ అయ్యేది కాదు, కొన్ని సంవత్సరాల వరకు కూడా ఇక మిగిలిన ఎంతోమంది స్టూడెంట్స్ లా చేయాలనుకునే వాళ్ళకు కూడా యూజ్ఫుల్ అయ్యే విధంగా ఒక పెద్ద లాంగ్ జర్నీ అవుతుంది, లాంగ్ డ్రైవ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా లోపల ఒక్కొక్క కాలేజీలు కూడా ఉన్నాయి. కొన్ని కాలేజీలు ఒక కాలేజీ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంకో కాలేజీ ఇన్ఫర్మేషన్ లేదని అనకుండా అన్ని కాలేజీలు ఇప్పుడు హైదరాబాద్ ఫస్ట్ అయితే హైదరాబాద్లో ఉన్న ట్వంటీ కాలేజెస్ దాకా ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్నాయి మొత్తం కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షూట్ చేసి పెడతాను. తర్వాత మిగిలినవి వేరే వేరే డిస్టిక్కి వెళ్ళి కూడా అక్కడ నుంచి కూడా మొత్తం కలెక్ట్ చేసి ఇందులోపల యాడ్ చేసి పెడదాం అనుకుంటున్నా. మీ అందరి ఎంకరేజ్మెంట్ తోటే చేద్దాం అనుకుంటా ఉన్నా. కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటా ఉన్నా. చాలామంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే మీకు వచ్చే నష్టం లేదు. లైక్ చేయండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మా యొక్క వీడియో మీ అందరికీ రీచ్ అవుతూ ఉంటుందని కూడా మాకు అర్థమవుతూ ఉంటుంది. Okay, thank you.